హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను ఈజీ మెథడ్లో ఉల్లిపాయలు టమాటోలతో ములక్కాడ సాంబార్ చేయడం ఎలా అని చూపిస్తున్నానండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఉంచుకున్నానండి. ఒక కప్పుకి మూడు కప్పులు నీళ్లు వేసుకున్నాను. అందులోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా నూనె పొంగు రాకుండా ఉండడానికి నూనె వేసుకుంటున్నానండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని బ్యాళ్ళు ఉడికించుకోవాలండి. కందిపప్పు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను మునక్కాడలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. రెండు టమోటాలు కూడా కట్ చేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. అలాగే చింతపండు నానబెట్టానండి. నిమ్మకాయ సైజు ఎంత ఉంది చింతపండు ముందుగా నానబెట్టుకున్నాను. ఇక్కడ ఒక కడాయి పెట్టుకున్నాను. మీరు కడాయికి బదులు కుక్కర్ అయినా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను రెండు స్పూన్ల నూనె వేసుకున్నానండి. అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. ఇవి కొద్దిగా చిటపటలాడేంత వరకు అలాగే ఉంచాను. స్టవ్ మీడియంలో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేను కరివేపాకు కూడా వేసుకున్నానండి. కరివేపాకు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉండి ఇందులోకి నేను మునక్కాడలు వేసుకుంటున్నానండి. నూనెలో మునక్కాడలు వేసుకొని వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా వస్తుందండి. కొంతమంది ఉల్లిపాయలు టమాటాలు వేసాక మునక్కాడలు వేస్తారండి, అంతగా ఉండదు. ఇలా ముందుగానే ములక్కాడలు నూనెలో వేయడం వల్ల బాగా మగ్గి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా కలుపుతూ కలుపుతూ కొంచెం నూనెలో మగ్గనివ్వాలి మునక్కాడలు. ఇప్పుడు నేను ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. అలాగే టమోటాలు కూడా ఇప్పుడే వేసుకుంటున్నానండి. స్టవ్ మీడియంలోనే పెట్టుకున్నానండి. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేస్తున్నానండి. నేను స్టవ్ మీడియంలో పెట్టుకొని ఇలా కలుపుకోవాలండి. అంత ఈ మునక్కాడలు, ఉల్లిపాయలు, టమోటాలు ఇలా నూనెలోనే మగ్గనించుకోవాలండి. అప్పుడే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, లేకపోతే అంతగా ఉండదు. అలాగే ఇందులోకి వాడే మేము పచ్చి కారం అంటాం కదండి, కారము అలాగే సాంబార్ పొడి ఎలా చేయాలో అనే తయారీ విధానం కూడా మేము రాబోయే వీడియోలో చూపిస్తాము, తప్పకుండా చూడండి. చూడండి, మొత్తం ఈ విధంగా కలుపుకుంటూ కలుపుకుంటూ కొద్దిగా మగ్గనివ్వాలి. తర్వాత ప్లేట్ పెట్టేసి అలాగే ఒక ఐదు నిమిషాలు పెట్టేయాలండి. ఆలోపు ఉడికిన కందిపప్పుని ఇలా మ్యాష్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మ్యాష్ చేసుకొని ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఇక్కడ మగ్గినట్టు ఉంటుంది. చూడండి, కలర్ చేంజ్ అయింది అప్పటికి ఇప్పటికి. మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. మనకు మనకు నీళ్లు మొత్తం పోయి కొంచెం నూనె వదిలినట్టుగా ఉంది చూడండి. మేమైతే బయట మసాలాలు వాడమండి, ఎక్కువ ఇంట్లోనే తయారు చేసుకుంటాము మసాలాలన్నీ. నెక్స్ట్ వీడియోలో అవి కూడా మీకు చూపిస్తామండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకుంటే చూడండి గొజ్జులాగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా సాంబార్ పొడి వేసుకోవాలండి, మనకు కావాల్సినంత. అలాగే కారం మనకు రుచికి తగినంత కారం కూడా వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ రెండు స్పూన్ల కారం వేసానండి. ఇది ఇంట్లోనే చేసుకున్నది. కలర్ కూడా చూడండి ఎంత బాగుంది. మొత్తం ఇలా కలిపేసుకోవాలండి మళ్ళీ ఒకసారి. ఇందాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది పిప్పి మొత్తం తీసి చింతపండు నీళ్ళు మాత్రమే వేసుకుంటున్నానండి ఇందులోకి నేను. చూడండి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చింతపండు నీళ్ళు మళ్ళీ ఇది మసాలాలు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. చూసారుగా చూడండి, చూస్తుంటే గుజ్జులాగా తయారవుతుంది ఇది. ఇలా కలుపుకోవాలండి బాగా. చూడండి ఇప్పుడు మనకి ఇది నూనెలాగా తేలుతూ ఉంటుంది సైడ్కి మొత్తము. ఇందులోకి ఇప్పుడు మనము ఉడికించి మ్యాష్ చేసుకున్న కందిపప్పును వేసుకోవాలండి. అలాగే మనకి నీళ్ళు ఎన్ని కావాలి ఇప్పుడే వేసుకోవాలి. సాంబార్ పలుచగా కావాలంటే ఎక్కువగా వేసుకోవాలి, కొంచెం మందంగా కావాలంటే తక్కువగా వేసుకోండి. అలాగే మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడే మనకి ఏమైనా రుచికి తగినంత ఉప్పు తక్కువ ఉంటే ఇప్పుడే వేసుకోండి. ఇది అంత పలుచగా లేదు, అంత మందంగా లేదండి, మీడియంగా వేసుకున్నాను నేను నీళ్ళు. సాంబార్ కూడా నాకు మీడియంగానే వస్తుంది. ఇందులోకి కొద్దిగా ఉప్పు తక్కువ అనిపించింది, ఇప్పుడే వేసుకున్నానండి నేను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకున్నాను ఇందులోకి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకొని మనకి ప్లేటు మూత పెట్టేసుకోవాలండి పైన. చూడండి ఈ విధంగా మూత పెట్టేసుకోవాలి. మొత్తం పెట్టేసుకోకూడదండి, సాంబార్ ఉడికినప్పుడు మొత్తం పొంగిపోతుంది. నేనైతే సగానికి ఇలా మూత పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది ఉడకడం సాంబారు. చూడండి ఇప్పుడు ఉడుకుతుంది కదా. ఇలా పొంగు రాకుండా ఉండాలంటే ఒక గరిటె ఇందులో పెట్టేయండి, పైకైతే రాదు. ఈ విధంగా గరిటె పెట్టడం వల్ల పొంగు అనేది రాకుండా ఉంటుందండి సాంబార్. నేను ఎప్పుడు చేసినా ఇలాగే పెడతాను. ఇప్పుడైతే సాంబార్ ఉడుకుతుందండి. ఇంకొక ఐదు నిమిషాలు ఇలా ఉడికితే మనకి సాంబార్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. చిక్కబడింది చూడండి, ముందు కంటే ఇప్పుడు బాగా చిక్కబడింది సాంబారు. మళ్ళీ ఇక ఇట్లా అడుగున అంటుకోక సైడ్కి మొత్తం అంటుకోకుండా ఇలా ఒకసారి కలిపేసుకోవాలండి. సాంబార్ మనకైతే రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం వేసిన ములక్కాడలు ఉడికితే మనకు రెడీ అయిపోయినట్టేనండి. ఒకసారి ఒక స్పూన్ తీసుకొని ములక్కాడలు తీసి ఒకసారి చెక్ చేసుకోండి ఉడికిందో లేదో ములక్కాడ అనేసి.
ఇక్కడ నాకైతే ములక్కాడ ఉడికిందండి. ఇంకో రెండు నిమిషాలు అలాగే పెట్టేస్తున్నాను. చూడండి, నాకైతే ఉడికింది. నేను ఇంకొక రెండు నిమిషాలు అలాగే వదిలేస్తామని పెట్టానండి. ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రెడీ అయిపోయినట్టేనండి సాంబార్ నాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.